దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. గమనించండి, ఈరోజు కొద్దిగా హెచ్చరికతో కూడిన ఒక మాటను మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 4 వచనాల వరకు మొదట నేను చదువుతాను, ఆ తర్వాత మనం జాగ్రత్తగా గమనిద్దాం. నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి. గమనించండి, ఇక్కడ ఒక భక్తుడు లేదా ఒక సేవకుడు తన సహోదరుడికి ఒక చక్కని ఉత్తరం రాస్తూ చక్కని మాటలు చెప్తున్నాడు. ఏమని అంటాడంటే, నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై యుండకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ ఈ మాటలు చెప్పడానికి గల కారణాలేంటి? మనము ఒకవేళ సంఘానికి వచ్చే విశ్వాసుల్ని మనం గమనించినట్లయితే, లేదా మనతో పరిచయం ఉన్న కొంతమందితో మనం గమనించినట్లయితే, వారితో మనం మాట్లాడే విధానం లేదా వారితో మనకున్న పరిచయం ఎలాగా అంటే, ఇక్కడ బైబిల్ హెచ్చరిస్తున్న మాటను మనం గమనించినట్లయితే, మొమ్మాటం పడకుడి, ఎవరి నిమిత్తమై యేసు ప్రభువును గూర్చి అని రాస్తుంది. అక్కడ యేసు క్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో అని రాస్తుంది. అందుకు ఆ మాటని కొద్దిగా రెండో వాక్యం నుండి కొంచెం చదువుకుంటూ వెళ్తే కొన్ని మాటలు ఎలాగనగా, బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడే నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా. ఇప్పుడు చదివిన ఆ లేఖనాలను మనం గమనిస్తే ఒక ధనికుడు గురించి ఒక దరిద్రుడు గురించి ఇక్కడ రాయబడిన మాటలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఎప్పుడు దీవించబడతాడు? ఒక వ్యక్తి దేవునికి ఇష్టానుసారంగా లేదా ఇష్టమైన వ్యక్తిగా ఎప్పుడు మార్చబడతాడు? ఒక వ్యక్తి దేవుని హృదయాన్ని ఎప్పుడు సంతోషపరుస్తాడు అనే మాటను మనం గమనిస్తే మనము ప్రవర్తించే విధానంలో ఉంది. ఇక్కడ ధనవంతుడు, అక్కడ దరిద్రుడు కనబడుతున్నాడు. ధనవంతుడంట కాస్త చక్కగా బంగారు, మంచి వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలు వేసుకొని మన యొద్దకు వచ్చినప్పుడు అతనికి మనం చూపించే విలువ, అదే దరిద్రుడు ఒకవేళ మన దగ్గరికి వచ్చేటప్పుడు సరైన వస్త్రాలు లేక, ఒంటి మీద సరైన బట్ట లేక, అతని ముఖం కాస్త వికారంగా ఉండబట్టి అతను ఒకలాగా వికారస్తుడిగా మన దగ్గరకు వచ్చినప్పుడు అతని పట్ల మనం చూపిస్తున్న మన ప్రవర్తన ఏంటి అని బైబిల్ ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మనం ప్రవర్తించే విధానాన్ని బట్టి మనం దేవుని సంతోషపరుస్తున్నామా, దేవుని హృదయానికి మనం ఆనందాన్ని కలగచేస్తున్నామా, దేవునికి ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నామా అనేది ఇక్కడ లేఖనాలు తెలియజేస్తుంది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి అని అంటే యేసుక్రీస్తును గురించిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో భేదాలు చూపించకూడదని మాటను చాలా స్పష్టంగా ఇక్కడ మనకు తెలియజేస్తుంది. మనం సంఘములో ఒక విశ్వాసి అయినా లేదా ఒక సేవకుడైనా సంఘానికి వస్తున్నా లేదా మనతో పలకరిస్తున్న ప్రతి వారిని ఒకే మనస్సుతోనూ, ఒకే చూపుతోనూ, ఒకే ఆలోచనతోనూ, ఒకే ప్రేమతోనూ, ఒకే మర్యాదతో వారిని గౌరవించాలని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆ మాటను గమనిస్తే ధనవంతులను ఒక రకంగాను దరిద్రులను ఒక రకంగా మనం చూసినప్పుడు ఖచ్చితంగా అది దేవునికి ఇష్టమైనది కాదు అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. యేసుక్రీస్తును గూర్చిన విషయములో లేదా విశ్వాస విషయంలో మొహమాటం పడొద్దు. అంటే మొహమాటం పడొద్దు అంటే గొప్పవారిని ఒకలాగా దరిద్రుని ఒకలాగా కాకుండా వారందరూ ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన ఒకే సొత్తు కనుక, ఒకే శరీరము గనక మనం అందరినీ ఒకే రకంగా చూడాలనేది లేఖనాలు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవునికి ఇష్టానుసారంగా నీవు ఉన్నావా లేదా దేవుని హృదయాన్ని నువ్వు సంతోషపరుస్తున్నావా? నిన్ను బట్టి నా దేవుడు ఆనందిస్తున్నాడా? నిన్ను బట్టి నీ కార్యాలను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? నీ ప్రవర్తన బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? నీవు చేసే ప్రతి పని లేదా నీ ప్రవర్తన, నీవు చూపించే ప్రేమ ఏమాత్రం కల్మషం ఉండకూడదు. అది ధనికుడైనా అది దరిద్రుడైనా దేవుని మందిరానికి వచ్చిన ప్రతి వారు యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన ఆయన సొత్తు, ఆయన పిల్లలు, ఆయన శరీరము గనక ఒకే రీతిగా మనం ప్రేమించి వారిని ఘనపరిచిన రోజు నిశ్చయముగా నా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, నీ కుటుంబాన్ని ఘనపరుస్తాడు, నీ పిల్లలను ఘనపరుస్తాడు. నీ ప్రవర్తన బట్టి కలిగిన దీవెనలన్నీ, ఆశీర్వాదాలన్నీ నీ తలల మీద నా దేవుడు కుమ్మరిస్తాడు. ఈ మాటలు విన్నప్పుడు ఒక రోషము తెచ్చుకున్న ఒక విశ్వాసిగాను, ఒక సేవకునిగా ఈ రోజు నుండి సంఘాన్ని ఒక సరైన రీతిలో, ఒకే పద్ధతిలో లేదా ఒకే ప్రేమతో లేదా ఒకే మనస్సుతో వారిని ప్రేమించే విధంగా మన కుటుంబంలో భేదాలు లేకుండా, సంఘములో భేదాలు లేకుండా మనం ప్రవర్తించాలనేది దేవుని మాట ఈరోజు మనల్ని హెచ్చరిస్తుంది. అట్టి మాటకు లోబడి మనం అలాగూ ప్రవర్తించిన రోజే మన దేవుడు మనల్ని నిశ్చయముగా అనేకుల ఎదుట ఘనపరచి సిగ్గుపడనివ్వకుండా ఆయన హృదయం సంతోషపడిన రీతిగా నిన్ను నా దేవుడు అనేకుల ఎదుట ఘనపరచునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసి తల వంచిన చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రం. ఈరోజు మీరు మాతో మాట్లాడి హెచ్చరించిన ప్రతి మాట కొరకై స్తోత్రం. ధనికుడు, దరిద్రుడు, వారి ఇద్దరిని మేము చూసే విధానం ఎలాగుండాలో, మా ప్రవర్తన ఎలాగుండాలో, మా ప్రేమ ఎలాగుండాలో మీరు చక్కగా మాకు బోధించున్నారు. అవును ప్రభువా, మేము ఎవరితోనైనా, అది పేదవాడైనా గొప్పవాడైనా, ధనికుడైనా దరిద్రుడైనా, సంఘములో కానీ కుటుంబములో కానీ విశ్వాసుల మధ్యలో కానీ సేవకుల మధ్యలో కానీ ఎలాంటి భేదము లేకుండా అందరినీ ఒకే మనస్సుతోనూ ఒకే ప్రేమతో ప్రేమించే వారిగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం. అట్టి ప్రేమ మేము చూపించినప్పుడే నీ హృదయం సంతోషిస్తుందని, నీ హృదయం ఆనందిస్తుందని, అట్టి వారి మీద నీ దృష్టి నిలుపుతారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తుతిస్తూ నజరేయుడని యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకే ఇచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.